IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజధానికి ఆర్థికపరమైనటువంటి అడ్డంకులను తొలగించడంలో ఏపీ సీఎం chandrababu నాయుడు అలానే ఆయన టీం విశేషమైనటువంటి కృషి చేస్తున్నటువంటి పరిస్థితి. ఎవరు ఊహించని విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా క్యాపిటల్ డెవలప్మెంట్కి సంబంధించి చేయూతను అందించడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తున్నట్టుగా సమాచారం. ఇప్పటికే మూడు సార్లు ఢిల్లీ టూర్ జరిపినటువంటి chandrababu నాయుడు దీనికి కావాల్సినటువంటి కసరత్తు, బ్యాక్గ్రౌండ్ వర్క్ మొత్తం కూడా కంప్లీట్ చేశారు. పైగా ఎవరు ఊహించని స్థాయిలో World Bank, Asian Development Bank ఈ రెండు బ్యాంకులకి సంబంధించినటువంటి ప్రతినిధుల్ని రాజధాని నిర్మాణంలో భాగస్వాములు చేసేటువంటి ప్రయత్నాల్ని చకచకా ప్రారంభించారు chandrababu నాయుడు. ఈరోజు తొలిగా సమావేశం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికే వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులతో chandrababu నాయుడు ఒకసారి భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి వివిధ కార్యక్రమాల్ని వరల్డ్ బ్యాంక్ బృందం ఆల్రెడీ పరిశీలించి వచ్చినటువంటి పరిస్థితి. తాజాగా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కూడా దీనికి జత అయింది. ఇదే కాదు, ఇంకో మూడు నాలుగు అంతర్జాతీయ బ్యాంకులతో పాటు దేశీయంగా ఉన్నటువంటి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ను కూడా అమరావతి అభివృద్ధిలో, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగస్వాములు చేసే ప్రయత్నాల్ని chandrababu నాయుడు చేస్తున్నారు. దీనికి ఊతంగా కేంద్ర ప్రభుత్వం మరొక తీపి కబురు ఏపీ సర్కార్కి తెలిపినట్టుగా సమాచారం అందుతోంది. పదిహేను వందల కోట్ల రూపాయల గ్రాంట్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చేందుకు, అంటే ఒక సహాయం రూపంలో ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం కసరత్తుని సిద్ధం చేసింది. దాని కథా కమామిషి ఏంటో ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతికి సహాయం చేయడం కోసం ఒక బడ్జెట్లోనే ఒక అంశాన్ని పొందుపరిచారు. అయితే ఇది బ్యాంకుల రూపేణ ఆర్థిక సాయం అవుతుందా, గ్రాంట్ రూపేణ ఇవ్వబోతుందా అనేటువంటి చర్చ రాష్ట్రంలో విస్తృతంగా జరిగింది. రెండు బ్యాంకుల ప్రతినిధులతో రాష్ట్ర ముఖ్యమంత్రి భేటీలో ఉండగానే కేంద్ర ప్రభుత్వం నుంచి అందినటువంటి మరొక సమాచారం, పదిహేను వందల కోట్ల రూపాయల వరకు ఆర్థిక సాయాన్ని అమరావతిలో ఇమీడియట్గా పనులు మొదలు పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం సుముఖంగా ఉన్నట్టుగా ఒక సమాచారం అందుతుంది. ఈరోజు తాజాగా వస్తున్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం ఈరోజు chandrababu నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తొలి దఫాగా రెండు భేటీలు నిర్వహించారు. అంటే గతంలో జరిగినటువంటి వాటికి భిన్నంగా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు అలానే వరల్డ్ బ్యాంక్ ఈ రెండు ప్రతినిధి బృందాలని ఒకే చోట met with representatives from World Bank and A D B H Q today to discuss our vision and plans for Amaravati. పర్టికులర్గా అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి, ఎందుకంటే గతంలో కూడా వరల్డ్ బ్యాంక్ ఒక ప్రతిపాదన పంపారు. వరల్డ్ బ్యాంక్ ఆమోదం తెలిపింది. మూడు వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేసేటువంటి క్రమంలో అక్కడ ప్రభుత్వం మారడం ఆంధ్రప్రదేశ్లో, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపైన ఆ ప్రభుత్వం భిన్నంగా రియాక్ట్ అవడం, దీంతో కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాసిన నేపథ్యంలో ఇదంతా కూడా ఆగిపోయింది. ఇప్పుడు మరొకసారి ఫ్యూచరిస్టిక్ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా పేర్కొంటూ ఈ ప్రతినిధి బృందంతో ఆంధ్రప్రదేశ్ సీఎం విస్తృతమైనటువంటి సమాలోచనలు, సమావేశాన్ని నిర్వహించారు. వీరందరూ కూడా Asian Development Bank plus World బ్యాంక్కి చెందినటువంటి ప్రతినిధులు.
ఇదే సమయంలో వీరు భాగస్వాములు అవడంతో పాటు అంతర్జాతీయ సంస్థలు మరికొన్నిటిని, దేశీయంగా ఉన్నటువంటి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా చంద్రబాబు నాయుడు అప్రోచ్ అవుతున్నారు. ఇప్పుడు అనూహ్యంగా కేంద్ర ప్రభుత్వం special assistance for capital investment అంటే సాకి అనేటువంటి ఒక పథకాన్ని కేంద్ర ప్రభుత్వం గతంలోనే అనౌన్స్ చేసింది. ఎందుకంటే ఇప్పటివరకు దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇక్కడ అనుసరిస్తున్నటువంటి special assistance for capital investment ఈ పథకం కింద ఆయా రాష్ట్రాల్లో పెట్టుబడులు, మౌలిక వసతుల కల్పన పైన పెట్టుబడులు పెట్టడాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహించడం కోసం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. దీనికి సంబంధించినటువంటి డిపిఆర్ని ప్రజెంట్ చేసినప్పుడు అవి ఆమోదయోగ్యమైనటువంటి ఫార్మేట్లో ఉంటాయి కనుక ఆయా రాష్ట్రాలకి ఆ పథకానికి సంబంధించి అరవై ఆరు శాతం కేంద్ర ప్రభుత్వమే అభివృద్ధికి ఆలంబనగా ఉంటాయి కాబట్టి అరవై ఆరు శాతం నిధుల్ని కేటాయించేటువంటి అవకాశం ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్లో క్యాపిటల్ నిర్మాణం అనేది కూడా ఒక భవిష్యత్తుకి ఆస్తి కింద మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఈ మేరకు విజ్ఞప్తి చేశారు. అలానే రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కూడా దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనలను కేంద్రానికి పంపినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఇమీడియట్గా ఆంధ్రప్రదేశ్కి పదిహేను వందల కోట్ల రూపాయలని రిలీజ్ చేయడానికి, అంటే పదిహేను వందల కోట్లు రిలీజ్ చేయడం అంటే దీనికి కారణం అరవై ఆరు శాతం కేంద్ర ప్రభుత్వం సాయం ఇచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొత్తంగా రెండు వేల రెండు వందల కోట్లు అడిగినట్టుగా సమాచారం అందుతుంది. దానిలో పదిహేను వందల కోట్ల రూపాయలను తక్షణ సాయం కింద ఈ సాకీ పథకం కింద రిలీజ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ డబ్బులు కనుక రిలీజ్ అయితే, గతంలో ఆంధ్రప్రదేశ్లో క్యాపిటల్ డిజాస్టర్కి సంబంధించినటువంటి ఒక వైట్ పేపర్ని ఏపీ సర్కార్ రిలీజ్ చేసింది. వివిధ దశల్లో ఉన్నటువంటి పనుల్ని పూర్తిగా గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆపేయడం అనేది అమరావతి రాజధానికి ఒక కంటకమైనటువంటి చర్యగా భావించింది. అదే క్రమంలో అమరావతిని ఎక్కడి నుంచి ప్రారంభించాలనేటువంటి విషయం పైన కూడా స్టేటస్ రిపోర్ట్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ప్రజెంట్ చేసింది. అందులో భాగంగా అమరావతి నమూనాకి సంబంధించి, అమరావతిలో మాస్టర్ ప్లానింగ్కి సంబంధించి తీసుకోవాల్సినటువంటి చర్యలు వీటన్నిటిని కూడా ఇందులో వివరించింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారాన్ని కోల్పోయే ముందరే యాభై ఒక్క వేల కోట్ల రూపాయలకి సంబంధించినటువంటి పనుల్ని అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టెండర్లు పిలిచింది. అందులో నలభై ఒక్క వేల కోట్ల రూపాయలకి టెండర్లో పిలవడం, నాలుగు వేల కోట్ల రూపాయలకి సంబంధించి నలభై ఒక్క వేల కోట్ల రూపాయలకు సంబంధించి టెండర్లు పిలవడం, నాలుగు వేల కోట్ల రూపాయలు పే చేయడం, పన్నెండు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు పెండింగ్లో ఉండడం, ఆ పెండింగ్ అలాగే ఐదేళ్లుగా నలుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కొత్తగా కాంట్రాక్టర్లు కానీ ఈ ఎవరైనా కానీ వర్క్ అలాట్ చేసేటువంటి క్రమంలో ఈ పెండింగ్ క్లియరెన్స్ లేకుండా ఎవరు కూడా పని చేపట్టేటువంటి వాతావరణం లేదు. కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ సాకీ పథకం కింద ఇవ్వబోతున్నటువంటి పదిహేను వందల కోట్ల రూపాయల్లో ముందుగా బకాయిలు చెల్లించడం ద్వారా, ఈ బకాయిల్ని క్లియర్ చేయడం ద్వారా తదుపరి పనులు, ఎందుకంటే All India I A S officers colony కావచ్చు, క్వార్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎనభై ఐదు తొంభై శాతం పూర్తయినటువంటి భవనాలు ఉన్నాయి. ఆ నిర్మాణాలు చేపట్టినటువంటి కాంట్రాక్ట్ సంస్థలకి పెండింగ్స్ క్లియర్ చేస్తే వాటిని తుది రూపం ఇచ్చి ప్రారంభోత్సవాలకు అవకాశం ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం సాయం కోరడం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి భరోసా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి క్లియరెన్స్ కూడా వచ్చేసినట్టుగా సమాచారం అందుతుంది. కాబట్టి అతి త్వరలోనే ఇది క్లియర్ చేస్తారు. మరోవైపు నుంచి అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. దాదాపు ఇరవై పద్నాలుగు వేల ఎకరాల్లో విపరీతంగా విస్తరించి ఉన్నటువంటి ముళ్ళ చెట్లు కంపలను తొలగించేందుకు ముప్పై ఆరు కోట్ల రూపాయలతో ఒక టెండర్ను పిలిచింది రాష్ట్ర ప్రభుత్వం. గత పది రోజులుగా ఈ పనులు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ నెలాఖరికి పూర్తిగా ఈ పనులు కంప్లీట్ చేయాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. ఆ పనులు పూర్తయిన తర్వాత సమయానికి నిధులు సమకూరుతున్నటువంటి నేపథ్యంలో అమరావతిలో శరవేగంగా పనుల పునఃప్రారంభానికి ఆంధ్రప్రదేశ్ సర్కారు చర్యలు తీసుకుంటుంది. ఈ దశ పనులు పూర్తయ్యేటువంటి క్రమంలోనే World Bank, Asian Development Bank కనుక అమరావతి నిర్మాణంలో భాగస్వాములు అయితే కనుక గతంలో పెండింగ్లో ఉన్నటువంటి మాస్టర్ ప్లాన్ నిర్మాణాలని పూర్తిగా ముందుకు తీసుకెళ్లేందుకు కావాల్సినటువంటి కసరత్తుని ఏపీ సర్కారు చేస్తోంది. ఒక రకంగా అమరావతి ప్రాంతవాసులకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాజధాని నిర్మాణంలో ఒక అడుగు ముందుకు పడుతుందనేటువంటి శుభ సంకేతం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో, సమన్వయంతో ఈ ప్రాజెక్టు మరింత ముందుకెళ్లేటువంటి సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అన్నీ కలిసి వస్తే సెప్టెంబర్లోనే మరొకసారి ప్రారంభోత్సవ పునః ప్రారంభోత్సవ పనులు ముఖ్యమంత్రి చేతుల మీదుగా నిర్వహించడానికి అయితే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.